ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలంలో తెలుగుదేశం పార్టీ విస్తృత ప్రచారం. తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న పులివర్తి నాని సోదరమణి పులివర్తి ధనలక్ష్మి ఆధ్వర్యంలో కొత్తూరు గ్రామంలో విస్తృత ప్రచారం జరిపారు. ప్రతి ఇంటిలో వైసీపీ ప్రభుత్వ బాధితులు ఉన్నారని, ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించి రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొడతారని హారతులు స్వాగతం పలుకుతున్నారని ఆతిథ్యం ఇస్తూ ఎంతో హుషారుగా ప్రచారం చేస్తున్నారని ఆమె తెలిపారు.
ఓటు దేనికి వేస్తావా? ఆహా, సరే సరే సరే. ఈసారి సరే ఈసారి ఉండుమా ఉండుమా ఈసారి మాకు సైకిల్ గుర్తుకు ఓటేయి. ఎందుకంటే జగన్కి రెండు సార్లు ఇచ్చినావు అవకాశము, మాకు ఒక అవకాశం ఇయ్యి. చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తుకు ఓటే. ఇప్పుడు రెండు వందల యాభై నుండి పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేస్తున్నారు. నీకు మూడు వేలు పోయినసారి జగన్ ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారికి నాలుగు వేలు ఇస్తారు. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఈ గుర్తుకు ఓటే. మనసులో గుర్తు పెట్టుకో సైకిల్. సరేనా? ఆ? పక్కలో పెట్టుకో. చూస్తా ఉన్నాడు కుటుంబాన్ని వదిలి మాకు ఒక అవకాశం ఇవ్వండి. తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయమా.
నాయన ఒకరు వెనక రండి నాయన, అందరం కనిపిస్తాం. కొంచెం వెనక రండి.
రామా నాలుగు వేలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒక అవకాశం ఇవ్వండి. పోయినసారి ఓడిపోయినాడు, మర్చిపోకుండా సైకిల్. అందరూ ఈసారి
రండి సార్, మీరు కూడా రండి రండి రండి.
మా ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, సైకిల్ గుర్తుకేయండి. అవునా మా నమస్తే మా. పోయినసారి ఓడిపోయినాడు మన నానిని మనకు అందుబాటులో ఉంటాడు, మీకు ఏ సమస్య ఉన్నా చేసిస్తాడు, ఒకసారి నమ్మండి. ఐదు సంవత్సరాలు ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలోనే ఉన్నాడు. సైకిల్ గుర్తుకేయండి మా. సరే అమ్మా.
ఎవరు చెప్పినారు?
అమ్మా ముందంతా ఎట్లున్నామో మనకు తెలియదు. నేను ఇప్పుడు నాని వాళ్ళ అక్కని అడుగుతా ఉన్నా, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, సైకిల్ గుర్తు ఓటేయండి. పోయినసారి అన్న ఓడిపోయినాడు, ఈసారి అందరూ ఉండి గెలిపించండి. మనకి ఏ సమస్య ఉన్నా మనం చేసుకోవచ్చు, అందుబాటులో ఉన్నాము.
ఇరవై ఐదు డ్వాక్రా గ్రూపులకి లీడర్
ఏంటమ్మా ఈసారి సడన్ గా కదా ఒకసారి ఆలోచించండి. డీటెయిల్గా చెప్పాలా, పరిస్థితి ఎట్లుందో తెలుసు, పెద్దవాళ్ళు మీకు అన్నీ తెలుసు.
గంటలు చూడు.